కొడుకు కొడుకు గురించి గొప్పగా చెప్పాలి నేర్చుకో ఇదైనా.
60,000 70,000 పడుతున్నాయి అన్నారు. అలాగేనమ్మా. ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, ఇప్పుడు నేర్చుకోవాలి ఇంక రేపు నుంచి.
గొప్పగా చెప్పు. లక్ష ఇస్తున్నాడండి నాకు అని చెప్పు.
వాళ్ళు చెప్పుచ్చుకుని కొడతారు నన్ను. నీ మొఖానికి మూతులు నాకటం, నా మొఖానికి మూతులు నాకటం, మనకి ఇద్దరికి లేనట్టు అందరికీ తెలుసు. లక్ష ఇస్తున్నారంటే ఎవరు నమ్ముతారమ్మా?
కొంచెమైనా పెరిగిందా? పెరిగిందిలే.
ఒక రోజుకే. ఆహా.
గుడ్డు తింటే లావు అవుతారు నిజంగానే.
లావు అవరు, బలం అంతే. గుండు బలంగా ఉంటుంది, లావు ఏమవరు గుడ్డుకి.
లావు అవుతారు కనుకో, నీకు తెలీదు.
ఓయ్ బాబు, డాక్టర్ నాకు చెప్పలేదు. నేను ఎవరి మాట పాటించే డాక్టర్ల మాట అయితే నమ్ముతాను, ఇంకెవరి మాటలో నమ్మను. ఊ అంటాను అంతే. సరిగ్గా తిని కింద పడిపోతుంది కదా, ఒయ్యారలాగా తింటున్నావు. ఈ ప్యాంట్ ఎప్పుడుది?
ఎల్లో కలర్ అసలు తినకూడదు కానీ తిన్నా నేను.
తినొచ్చమ్మా, ఏం పర్వాలేదు, అలా అంటారు అంతే. అది కూడా నువ్వు లెత్తావు నిమ్మకాయ. చప్పుడు కాకుండా పెట్టేస్తున్నారండి దాంట్లోని. దానికి పాపం ఇబ్బంది అయ్యి ఇంత డ్యామేజ్ పడ్డదండి. దానికి ఏమి ఎర్రటి దాంట్లో దూరిపెడుతున్నాడండి.
ఇదేంటిది?
ఇంకేమన్నా రాత్రిది అట్టు అటు దాన్ని ఏదో అంటారు, పుల్క.
పుల్కా. ఎవరు తెచ్చిచ్చారు?
నాకు ఇచ్చింది ప్లేటు, నేను తినలేక దాంట్లో పెట్టాను.
ఎవరు? ఎవరు
ఎవరో ఇచ్చారు. నీకు ఎందుకంటావు, ఎవరు ఇస్తేని?
అడిగిన దానికి చెప్పొచ్చు కదా. ఒకటి ఇస్తే మరి ఏంది, కొంచెం కొంచెం తిని కొంచెం వదిలిపెట్టినావా?
వదిలేసా. రెండేమో చపాతీలు, ఒకటేమో పుల్క.
ఇంక పుల్ల దాంట్లో దేనికి పడేద్దాం.
తీసే.
అయితే
ఇలాంటి తిక్కు కలర్లు అంటే ఇష్టం మనకు. రాత్రి 100 అంటే ఆఫర్లోని డబ్బులు లేవు. ఈ దొంగని పెట్టమంటే నా దగ్గర లేవు అంది.
సీతాఫలం ఏది? సీతాఫలం.
నువ్వు యాక్షన్ చేయకు. పండు పండు ఇచ్చాను నేను తినకుండా, నీకో పండు ఆవిడకో పండు ఇచ్చాను. నా పండు పచ్చి కట్టుకు తిన్నాను, అంతా తొక్కే. కానీ ఆక తిన్నాను, కానీ అలాంటిదే తినాలి నేను. ఏది ఎక్కడ పోతుంది పోను?
నువ్వు సీతాఫలం నాకు ఇవ్వకుండా తిన్నావు చూడు అసలు.
అది నీకు ఇచ్చేది కాదమ్మా, పచ్చిగా ఉంది, బాగాలేదు. ఇది ఆరాటం ఆక తిన్నాను. హలో,
హలో.
చెప్పండి అమ్మా.
ఆ కనకం గారు బాగున్నారా?
బాగున్నానండి, చెప్పండి.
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 అదే బాగున్నాను కదా, ఏటి చూస్తున్నాం.
నిన్న కర్నూలు మొన్న పోయినామండి, మొన్న రాత్రి.
బాగున్నానండి.
ఏ ఊర్లో ఉన్నారండి?
ఇక్కడే హైదరాబాద్ అండి. మళ్ళీ 2-3 రోజుల్లో వెళ్తానండి.
కర్నూలు పోయి
పాన్ కార్డ్ అది తీసుకురావాలంట.
నిన్న మధ్యాహ్నం వచ్చినాం.
ఓకే అయిందండి సెల్లో, అదే మానిటైజ్ అయిందండి.
ఆ,
డబ్బులు పడతాయి కదా, అందుకని మా Original ఉండాలంటే సీతానగరం వెళ్ళాలండి.
సరేనండి.
సరేనండి.
కాదు ఉన్నాడు, ఆ పాన్ కట్టే తెద్దాం పదా.
పదా.
ఉన్నాడు.
పదా. నిన్న మధ్యాహ్నం వచ్చినామండి. నిన్న మధ్యాహ్నం వచ్చిన తర్వాత మొన్న ఈవెంట్కి పోయినా 12.
ఈ కోడికలు చూసారా, అవసరం అంటారు ఇలాగా. వీడు ఇంకా జాన్ ఉన్నట్టు ఎత్తు, అసలు ఇక్కడికే ఉన్నట్టు ఉంటాడు. ఇది జాన బెత్తి పెరిగింది కదండి, పొట్టోడు కదా, అందుకు పెంచుకున్నాడండి. అది తేడా అండి అంతే.
నేను పట్టానా
మరి పెద్ద హీరో అనుకోకు నువ్వు.
గుమ్మడికాయల అయింది ఈరోజు, ఎందుకో మరి తెలియదు, ఏం తిన్నదో మరి రాత్రి.
పైన జుబ్బా వేసానండి, జుబ్బా పైన షర్ట్ వేసాను.
అయితే
ఇక్కడ ఎక్కడో ఉండాలమ్మా. ఇది బాబా ఏదండి సార్లు యాక్షన్ నీకు, దొంగ యాక్షన్ బాగా అలవాటు అయిపోయింది.
మొన్న కర్నూలు పోయినాం. కర్నూలు పోతంటే ఏమైంది, బస్సు టికెట్ కాలేదు, మధ్యలోనే దింపినరు. కనకమ్మ ముసుగేసుకొని దయ్యంలా నడుచుకుంటా పోయింది. పొద్దున ఆడికి పోయేలోపు 12, 1 అయింది.
అప్పుడు వీడియోలు తీసుకుంటున్నారండి చూసారా.
12 అయింది, 10, 11 అట్లయింది. పోయినాం, వీడియోలు చేసుకున్నాం. చేసుకుని మళ్ళీ రాత్రి రిటర్న్ అయినాం. రిటర్న్ అవగానే తిరుపతి అన్న లాంటి అన్న ఇంకొక అన్న పరిచయం అయ్యిండు. ఆ అన్న ఆగండి నేను వస్తున్నా అని కలిసిండు. కలిసిన తర్వాత నైట్ అక్కడ స్టే చేసి పొద్దున్నే లేచి వచ్చినాం. నిన్న మధ్యాహ్నం ఇక్కడ దిగినాం. మధ్యాహ్నం దిగ్గానే ఇంక నిన్న నేను వీడియోలు ఏం పెట్టలేకపోయినా. చాలామంది అడిగారు, ఏం SajiD వీడియోలు పెట్టట్లేదు అని అన్నారు. ఇక అటు ఇటు తిరుగుతా అటు ఇటు వస్తా వీడియోలు పెట్టట్లేదు. ఈ 3 రోజులు ఏమో నాతో మాట్లాడలేదుగా. నాతో మాట్లాడకుండా అందరి మాటిని నన్ను దూరం చేసేసింది. దూరం చేసి ఇంకా వీడియోలు ఇయ్యను నీకు, నా కొడుకొద్దు నువ్వు వద్దు అని అన్నది.
అబ్బో
దూరం చేసింది.
ఇప్పుడు అదే అంటున్నారు, అసలు మీరు డైవర్స్ ఇచ్చేయండి అంటున్నారు.
కొడుకు కూడా డైవర్స్ ఇస్తారంట. ఏం చెప్పాలి ఇంకా, కొడుకు కూడా డైవర్స్ ఇస్తారంట.
హాయ్ రామా, ఏమనుకోండి.
ఏమేమో వీడియోలు పెట్టుకుంటుంది కానీ అవి ఫెయిల్ అయిపోతున్నాయి. వాళ్ళు వీళ్ళు ఫోన్లు చేసి సాజిదు వీడియోలు కొట్టేసుకుంటుండు, సాజిదు వీడియోలు కొట్టేసుకుంటుండు, ఇదే మాట. ఎందుకు ఎడుతుర్రో తెలియదు. ఇక పేర్లు ఎత్తుదామంటే ఎందుకులే అని ఎత్తలేకపోతున్నా. ఎక్కువ మంది ఏం కాదులే, 1 2 ఇద్దరే ఎత్తుతుంది. ఆ ఇద్దరే 100 సార్లు ఫోన్లు. ఒకళ్ళు ఇంతకుముందే ఒకళ్ళు, ఇప్పుడు ఇంకొకళ్ళు జాయిన్ అయినరు. ఈ ఇద్దరు కలిపి టింగ్ టింగ్ అని షాక్ కొడుతుంటారు కనకానికి. అమ్మ నేనేమి ఇవ్వట్లేదు అమ్మా అన్న. నేను కూడా కనకానికి చెప్పిన, కనకమ్మ నువ్వేం మాట్లాడొద్దు, నువ్వు జస్ట్ కనిపించు, నేను మాట్లాడేసుకుంటా అన్నది. సరే నాన్న అన్నది. ఇంకా ఆవిడ దగ్గర నేను వీడియోలు తీసుకోను, నేనే మాట్లాడుకుంటా, నేనే చేస్తా, నేనే తింటా. ఆవిడ వీడియోలు తీసుకుంటున్నా అని అందరు ఏడుస్తుంటారు. ఎందుకు ఈ ఏడుపు నాకు? నా వీడియోలు నేనే మాట్లాడుకుంటా. ఒకసారి వచ్చి నీ మొహం ఇట్లా చూపించి ఇట్లా పోమ్మా నయనతార అంటా అంతే. ఈ నయనతార పేరు ఎక్కడి నుంచి వచ్చింది నాకు? ఏదో సడన్గా వచ్చింది.
అయ్యో వచ్చేస్తే ఎలాగా
అట్లా వచ్చి అలా వచ్చి అలా కనిపించి ఇలా వెళ్ళిపోమ్మా అని చెప్పిన. ఇక మిగతా స్టోరీ అంతా నేనే మాట్లాడుకుంటా, నా వీడియోలు నేనే చేసుకుంటా, నాది నేనే పాటిస్తా. ఎందుకు నాకు వాళ్ళు చెప్పడం, ఈ కనకం ఏడవడం ఎందుకు?
తలనొప్పి. నాటకం ఆడుతూ నేను ఏడిస్తే నువ్వు ఎలా ఉండవు నా రూమ్లో.
<chuckles> ఎందుకు నా ఏడిపెత్తుందండి అసలు, ఎంత బాధ పెడుతుంది తెలుసా నన్ను, చుక్కలు చూపెత్తుంది నాకు ఊరికే ప్రతిసారి. ఎందుకు ఈ తలనొప్పి, లేనిపోని తలనొప్పి వల్ల ఉన్న జుట్టు కూడా ఊడిపోతుంది. ఇంత తలనొప్పి అవసరమా నాకు? అందుకే నా వీడియోలు నేను చేసుకుంటా, ఇంకా నేనేం చేసేది ఏం లేదు. కనకమ్మ అలా వచ్చి కనిపించుకోమ్మా.
ఇలా వచ్చేయమంటావా?
ఇలా ఇలా వచ్చి ఒకసారి హాయ్ ఇలా చెప్పి ఇలా వెళ్ళిపో.
అదే ఇలా వచ్చేనా అని అడుగుతున్నాను.
ఎందుకంటే మళ్ళా మీ ఫ్యాన్స్ ఉన్నారు, మ్యాక్సిమం నీ ఫ్యాన్స్ అందరు ఉంది నా దగ్గర, నా ఫ్యాన్స్ కాదు ఇల్లు, నీ ఫ్యాన్సే. నువ్వు కనిపించినావు అనుకో, వాళ్ళు కొంచెం కనకం కనిపించింది అని నెక్స్ట్ కొంచెం సపోర్ట్ చేస్తారు నాకు.
ఏమి ఏమి తోటకూర కట్టలు కోసేస్తున్నావు అంటే ఎన్ని వల కాదు, కడుపు నిండి ఇలా కూరలు కూరలు అయిపోయేలా చేసేస్తున్నాడండి. అంత మాయ. నన్ను కనిపిస్తే మీరందరూ లైకులు కొడతారని యాక్షన్ ఒకసారి వాళ్ళు కనిపించమంటున్నారు అని. నల్లోడు ఒకడు వీడు ఒకడు అండి బాబోయ్. పాదాభి వందనాలు. నాకు లైకులు లైకులు కొట్టిన కనకం మాస్టర్కి లైకులు కొట్టండి.
సాజిద్కి లైకులు కొట్టండి. ఇంకా సాజిద్కి నేను వీడియోలు ఇవ్వను, కానీ కనిపించి వెళ్తా అని చెప్పు.
ఓకేనండి. వాడి మాటలు మీరు ఏమీ నమ్మకుండా పెద్ద దొంగండి వాడు. ఏ విషయంలోనూ అంటే వీడియోల విషయంలో, కనకం విషయంలో ఏమీ కాదని ఫోన్లండి, కొడుకే కదని వదిలేసానండి, అంతే వదిలేసాను వదిలేసాను.
ఇప్పుడు నీతో ఏమైనా మాట్లాడిచ్చిందా నేను?
మరి మాట్లాడాలి, మాట్లాడకుండా ఎలాగా?
నేనే మాట్లాడుతున్నాక ఇప్పుడు నేనే కష్టపడ్డాక ఇక్కడ.
అలాగే లేదు, నేను కూడా వీడియో పెట్టి అంతా నేను మాట్లాడతాను. ఏ నువ్వు హీరో కింద అలా కూర్చుంది కానీ హీరో కింద ఇదిగో చూశారు కదా బిల్డప్లు. మళ్ళీ రోజుకు 3 గుడ్లు తినమన్నారండి చెప్పినోడు ఎవడో అవ్వా.
ఈరోజు 4 గుడ్లు తీసుకున్నా షాప్లో. కనుక 4 గుడ్లు ఉడకబెట్టు అంటే షాక్ అవుతుంది.
మంచి పని చేసావు. ఓకే.
అంటే మనం ఖర్చు పెట్టంగా 10 రూపాయలు కూడా జోబులో నుంచి దిగంగా 4 గుడ్లు ఏకంగా అనగానే నోరెళ్ళబెట్టి చూస్తుంది. ఏంది సాయిద్ 4 గుడ్లా, ఎవరు నువ్వే నాకు కొంటుంది అంటుంది.
అయ్యో
కనుక నేనే తీసుకొస్తున్నా అంటే ఈ గుడ్లతో పాటు ఏం చేసింది,
నాకు గుడ్డు ఆఫర్ అన్నానండి.
జావ పెడుతున్నాగా పెరుగు ప్యాకెట్ కూడా ఒకటి జాయిన్ చేసుకుని రా అన్నది. నువ్వేనా అని చూస్తుంది, 4 గుడ్లు దేనికి అని.
ఏదైనా హ్యాండ్ బ్యాగ్ ఇది ఉంటుందా? ఎక్కడ వదిలేసినా?
లేదు లేదు ఇదిగో.
అది కాదు, నాది ఇప్పుడు వేసుకొచ్చాను కదా, కడగాలి.
ఓ అబ్బాయి ఇది మామూలుగా లేదు అసలు. అయితే 4 గుడ్లల్లో నువ్వు ఎన్ని తింటావు, 2 తింటావు తిను, నాకు ఒక 2 పెట్టు, కొంచెం నేను తింటా ఆరోగ్యం.
ఓయ్ నేను ఒకటే 2 పెట్టాను కదా, నువ్వు 3 నేను 1.
ఒక్కటే తిన్నది, కానీ నేను 3 తిన్నా. ఎందుకంటే ఈ అటు ఇటు జర్నీలు చేసి టైంకి ఫుడ్ లేక ఏం లేక ఆ ఎండల్లో ఏంది ఆరోగ్యం పాడైపోతుంది. ఇంతకుముందు నేను ఫుడ్ ఆపేసిన తినడం. ఇంతకుముందు నేను 3 పూటలు కాదు 4-5 పూటలు బాగా తినేవాడిని. తర్వాత లావైతున్నా లావైతున్నా అని చెప్పి ఫుడ్ ఆపేసిన. ఆ ఎఫెక్ట్ ఏం చేసింది, నాకు గట్టి ఎఫెక్ట్ తగిలింది. జ్వరం తగులుకుంది మా ఊర్లో. అక్కడి నుంచి మళ్ళీ నేను సీతానగరం పోయినప్పుడు అక్కడ జలుబు తగులుకుంది. తర్వాత ఇక ఆ జలుబులో దాంట్లో తినక తిని ఆ చికెన్లు తలకాయ కూరలు తిని ఇంకా వీక్ అయిపోయినా. అందుకే రోజుకు ఒక 2 గుడ్లు ఒక గుడ్డు తింటే కొంచెం ఆరోగ్యం అని చెప్పి ఈరోజు ఇంకా 4 గుడ్లు తెచ్చా. తెస్తే 4 గుడ్లలో కనుక ఒక గుడ్డే తిన్నది.
మరి నా స్టవ్ అండి నాది, నేను పెట్టడం వాడికి ఎంత తెలివైన అమ్మ ఖర్చు అవుతుందని అసలు అమ్మకు మానేసి ఎరువు అమ్మకండి, అమ్మ గుడ్లు నేను అన్నాను అమ్మో వీడికి తగలాలనేసి నాకు గుడ్డి నేను ఉడకబెడతాను, స్టవ్ ఫ్రీగా ఇవ్వడం అన్నాను.
2 ఒక్క గుడ్డు కాదు 2 తినమన్నా నిన్ను.
వద్దండి నాకు వద్దు ఒకటి సార్, నేను నీకు మళ్ళీ ఆశకు పోనమ్మోయ్.
నువ్వు ఒకటే తిన్నావు, నువ్వు ఒకటే తిన్నావు కనుకో, తప్పది నాది కాదు నీదే.
ఒకటే తిన్నాను నేను. చా ఇక్కడ ప్యాంట్ పైకి వేసానమ్మా.
నేను 2 తినమన్నా. హ్యాండ్ బ్యాగ్ పోయిందా? దయం వచ్చి దెబ్బకు పోయిందిలే, పోనీ
ఏమో లేమో మరి నీ ముడ్డు కింద ఉందేమో చూడు,
పోనీలే పోయింది. కానీ
నీ ముడ్డు కింద కానీ కూర్చున్నావేమో చూడు.
నేను ఎక్కడ కూర్చున్నా?
ఏమైందంటే మరి అదిగో చూసావా, అదిగో చూసావా, ముడ్డు కింద ఉన్నది ఎంత అబద్ధం పడతాడో చూడండి.
ఈ బట్టలు బట్టల్లో ఉంది.
నువ్వు యాక్షన్ చేయకు.
ఇదేంది పొట్ట తగ్గడానికి తెచ్చినావా ఏంది?
అయ్య బాబా పెడితే శబ్దం వచ్చేస్తుందమ్మో దెయ్యం కింద, నాకు భయం వేసింది ఇప్పుడు.
అంతేనా? ఓ అబ్బో నాకు లూజుగా ఉంది ఇది. ఇప్పుడు ఎక్కడికి బయలుదేరుతున్నావు?
దుర్గింటికి చూసి మళ్ళీ తీసుకొచ్చేది కానీ.
ఇంక నీ ఇప్పుడు తీసుకెళ్ళి నిన్ను తీసుకొని రావాలి.
వచ్చేద్దాం, 10 నిమిషాలు మాట్లాడేసి.
నిన్ను ఇప్పుడు తీసుకెళ్ళి తీసుకొచ్చినందుకు నాకు 2 వీడియోలు ఇవ్వాలి నువ్వు.
అవును మరి ఎన్ని రోజుకి రెండే తీసుకుంటున్నావమ్మా?
ఇప్పుడు ఏమైనా బయటికి తీసుకెళ్తున్నానండి.
అవ్వ ఏమంటే 20 వీడియోలు తీసుకుంటున్నాడండి. వదిలేసాను, పోనీ కొడుకే కదా వదిలేసానండి అంతే.
ఇప్పుడు బయటికి తీసుకెళ్తున్నా. ఇప్పుడు 2 వీడియోలు ఇవ్వాలండి ఆవిడ.
తీసుకో.
ఇప్పుడు ఆ ఇద్దరు ఎవరు ఉన్నారో ఆ ఇద్దరికి చెప్తున్నా నేను, మిగతా వాళ్ళకి చెప్పట్లా. ఇద్దరు ఉన్నారు, ఓ ఇద్దరు శత్రువులు.
పేర్లు వదిలే, ఏదో నాటకం ఆడకు.
పేర్లు
వాళ్ళు నా మంచి కోసం చెప్పారు, నా మంచి కోసం చెప్పారు. అదే మీ అమ్మని అలా అనమని చెప్తారు, నా కొడుకు చేత అన్ని ఫ్రీగా వీడియోలు తీసుకోమని. అప్పుడు మీ అమ్మ మాట్లాడతారు, మాట్లాడు వద్దా?
అసలు నీ వీడియోలే వద్దు నాకు, వద్దు పో, నాకు నీ వీడియోలు వద్దు, నువ్వు కనిపించిపో ఊరక వచ్చి, మిగతా వీడియో మొత్తం నేను నడిపించుకుంటా, నువ్వు కనిపించిపో.
అదే మాట మీద ఉండు. దా అలాగే అలాగే అమ్మా, అలాగే.
నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేనే మాట్లాడుకుంటా, నేనే అందరితో మాట్లాడుకుంటా, నువ్వు జస్ట్ కనిపించి హాయ్ చెప్పిపో, ఎందుకంటే నువ్వు సెలబ్రిటీవి, నేను సెలబ్రిటీ కాదు.
ఓకే ఓకే అలాగే ఓకే. చూసారా చూసారా, అదొక్కటి మీరు గుండెలో పెట్టుకోండి చాలు. ఒక్క డైలాగ్ చూడండి మీరు. నేను కనిపిస్తాడు కొట్టేసుకుంటానండి ఓట్లు. ఓట్లు ఎందుకు కొడతారండి? మన బొమ్మ నుంచో పెడతారు, కనకం గారికి కనకం గారికి కనకం గారికి అని. అలాగే ఏడు కూడా అంతేనండి బాబు. దా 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 నేను కనిపించాను రా.
నువ్వు కనిపించిపో కనకం, ప్లీజ్ కనకం. ఇంక నువ్వు కనిపించిపోయినావు అనుకో, నేను వీడియోలు చేసుకుంటా, కొంచెం బాగుపడతా కనకం.
ఓకే.
రేపు పెళ్ళాం వచ్చింది, పిల్లలు వస్తారు, నేను బతకాలిగా కనకం.
ఏంటి పెళ్ళి పెటాకులు అవుతుందో ఉంటుందో నాకు తెలియదండి, అనకూడదు మనం.
కనకం అట్లా అనకూడదు కనకం.
అవుతుంది, నేను అన్న మాత్రం అవ్వదు, అవుతుంది. నీ పెళ్ళం కంగారు పడుకుని పెళ్ళం వస్తుంది. కానీ ఎవరు ప్రతి మనిషికి వాడు 5 పెళ్ళిళ్ళు చేసుకో.
నువ్వు ఇట్లనే అన్నావు అనుకో, 4 పెళ్ళిళ్ళు చేసుకుంటా.
ఎవరికైనా దేవుడు తోడు రాస్తాడండి. ఆ తోడు ఎన్నాళ్ళు ఉంటుందో రాస్తాడు, ఎప్పుడు చచ్చిపోవాలో రాస్తాడు, నేను ఎన్నాళ్ళు ఉన్నానో రాస్తాడు, ఎప్పుడు చచ్చిపోవాలో రాస్తాడు. అందరికీ ఉంటుందండి. అలాగా మన కంగారు వీడు పెళ్లి పెళ్లి అంటే ఏంటండి బాబు, వీడు ఏమైనా శోభనాలు చేసుకోవచ్చు కదండి, శోభనాలు చేయడండి, పెళ్ళం దగ్గరే శోభనం చేస్తాడండి. అది ఏమి చిత్రమో నాకు తెలియదండి మరి.
నా పెళ్ళం, నా పిల్లలు, నేను హ్యాపీగా మంచిగా సంతోషంగా
సిగ్గుండాలి, మానవ జనం సిగ్గుండాలి. పెళ్ళి కోరుకో ఫస్ట్, తర్వాత పిల్లల్ని కోరుకో.
కలకాలం బ్రతికితే చాలు, ఇంకా అంతకు మించి కోరికలు నాకొద్దు.
ఛీ, కలకాలం బతికెత్తావా కాకిమలే? 100 ఏళ్ళు బతికెత్తావా? పోనీ నాకు తెలియదు, దేవుడు ఎలా రాస్తే అలాగా
100 ఏళ్ళు కలకాలం బ్రతికి మంచి ఇల్లు కట్టుకొని, మంచిగా ఒక కారు కొనుక్కొని హ్యాపీగా జీవితంలో బ్రతికితే చాలు.
అలాగే పాడేసావు అందరు. నేను
మరి ఇంత కోరిక ఉంది నాకు, మరి ఆ దేవుడు మరి తీరుస్తాడో తీరడో అనే కూడా ఒక డౌట్ కూడా ఉంది.
నువ్వు ప్రేమతో పూజింతే దేవుడు తీరుతాడు.
దేవుడా, సాయిబాబా ఏడున్నావు?
రా రా,
బాబా ఫోటో ఒకరోజు ఇటు పెట్టిద్ది, ఒకరోజు ఇటు పెట్టిద్ది.
ఎప్పుడు అక్కడే పెట్టాను నేను.
బాబా ఆశీర్వదించు బాబా, నా జీవితం బాగుండేలా.
ఒరే ఎదవా నిన్ను ఆస్వాదింటున్నాను రా అంటున్నాడు. అదిగో చూడు, అదిగో
నువ్వు తిట్టినట్టుంది ఇప్పుడు.
అదిగో చెబుతున్నాడు వాడికి.
ఓకే ఓకే బాబా, అదండి ఇంకా కనకం.
అందరూ మన బిడ్డలం కాబట్టి ఎదవా నిన్ను నేను తింటున్నానే అంటున్నాడు. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
ఆగు బాయ్, నువ్వు చెప్తావు నేను చెప్తా చెప్పాలి ఈడ బాయ్.
చెప్పు చెప్పు.
అయితేనండి ఇద్దరు ఏడుస్తున్నారండి నా మీద.
అందరినీ ప్రేమించేస్తున్నాడు అమ్మాయి.
ఇద్దరు ఏడుస్తున్నారండి నా మీద. ఆ ఇద్దరి కోసం కనకానికి ఏం చెప్పినా, సర్లే కనకం నాకు వీడియోలు ఇవ్వద్దులే అని చెప్పిన, నా వీడియోలు నేనే చేసుకుంటానండి. ఇంకా కనకంని జస్ట్ పిలిచి మీ అందరికి చూపిస్తానండి. దయచేసి నా వీడియోలకు సపోర్ట్ చేయండి. నేనే కష్టపడతా. ఆవిడ కష్టాన్ని నేను దొబ్బుతున్నా అని కొందరు అనుకుంటారు. ఆవిడ కష్టాన్ని నేనేం దొబ్బను. ఇంకా నా వీడియోలు నేనే చేసుకుంటా, నేనే నడిపిస్తా అంతా. ఆవిడని ఒకసారి అలా పిలుస్తా, ఎందుకంటే మీరందరూ ఆవిడ ఫ్యాన్స్ కదా, ఆవిడ సెలబ్రిటీ కదా. కొంచెం దయచేసి నాకు సపోర్ట్ చేయండి, లైకులు చేయండి. కొంచెం 4 రూపాయలు సంపాదించుకొని జీవితంలో ఎదుగుతా, బాగుపడతా, ఇంకొక సినిమా తీసుకుంటా. బాయ్ అండి. వింటుంది అక్కడి నుంచి అన్నీ. ఓ ఎంత ఏం మాట్లాడుతుండ్రా నాయనా అని వింటుంది. ఆవిడ అలానే చెప్పుద్ది, అవన్నీ పట్టించుకోకండి. దయచేసి నాకు సపోర్ట్ చేయండి.
నేను అలా ఇని అలవాటు నాకు ఏమీ లేదు. ఇదిగోనండి తాళం ఇలా వేస్తున్నాను.
కానీ కనకం నాకు ఎప్పుడు సపోర్టేనండి. వీళ్ళందరూ
రమ్మంటే సోదో సోది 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 చెప్తానమ్మా సోది.
ఈ మిగతా వాళ్ళు ఈవిడకి ఫోన్లు చేసి డిస్టర్బ్ చేస్తున్నారు, కానీ ఈవిడ మంచిది. పాపం నన్ను ఒకటే అన్నది, సాజిద్ చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారు, నేను నీకు ఎన్ని వీడియోలను ఇస్తాను, నా బిడ్డవి, నేను నిన్ను దత్తత తీసుకున్నా, నీకు హక్కు ఉందిరా నా మీద అన్నది.
మీ మాయ మండిపోను. అమ్మ మళ్ళీ నన్ను తిట్టేస్తారమ్మోయ్. అవ్వ నన్ను తిట్టేస్తారా మీ డైలాగ్ వింటే?
<chuckles> సర్లే చెప్పనులే.
అమ్మో అవ్వ
అయితే నీకు హక్కు ఉందిరా, నువ్వు తీసుకో, నా ఇల్లు నీదే, నా సామాన్ నీదే, నా గిన్నె నీదే, నా నీళ్లు నీయే, అంతా ఈ మంచం గించం అన్నీ నీయేరా అని చెప్పింది.
వేసుకుంటారు ఇప్పుడు అందరూ వేసుకుంటారు మళ్ళీ నన్ను. అమ్మ అలా ఎందుకు అన్నావే తల్లి, నీకు ఇవ్వను అంటారు.
<chuckles> కానీ నేను అవన్నీ నేనేం తీసుకోనండి.
దా
కాకపోతే ఆవిడ్ని ఒకవేళ నేను చివరి వరకు చూసుకుంటే మాత్రం ఇల్లు తీసుకుంటానండి. ఇది న్యాయం, ఇది అసలు దీంట్లో అన్యాయం లేదు. చివరి వరకు చూసుకుంటే తీసుకుంటా, లేకపోతే తీసుకోను.
అంటే చివరి వరకు చూడవా
చూసుకుంటే తీసుకుంటా అంటున్నా, నేను చూసుకోను.
మరి? లేకపోతే చూడవా మరి?
ఆహా, నేను చూసుకోనని చెప్పట్లేదు. ఇప్పుడు తల్లిదండ్రుల్ని కొడుకులు చూసుకుంటేనే ఆస్తులు వాళ్ళకి రావాలి, చూసుకోకపోతే రాకూడదు. ఇప్పుడు ఈవిడ నేను చూసుకుంటా కాబట్టి ఆస్తులు నాయే. అదండి, ఓకేనా?
నాకు ఆస్తులు ఏమీ లేవండి, ఒక గవర్నమెంట్ ఇల్లు ఉంది కట్టిస్తాను అంటున్నాడు కూడా. కట్టిస్తే నీకేనమ్మా అన్నాను, తప్పండి?
ఆ ఇల్లు నేను కట్టిస్తానండి.
అమ్మ నీకు ఎప్పుడు నేను చెప్తున్నారు కదా.
వాళ్ళు ఈ ముచ్చట్లన్నీ చెప్పేటోళ్ళు ఇంటికి ఆవిడకి ఒక 5,000 ఒక 2,000 కూడా ఇవ్వరండి. ఎందుకు ఈ ముచ్చట్లు చెప్తారు? నేనే ఆవిడని ఆదుకునేది. రేపు పడిపోయింది. ఈ రోజు బాగానే ఇది జుబ్బా వేసుకొని బాగానే నించుంది, రేపేమంటది తెలుసా, జుబ్బా వేసుకొని ఇంతే పడుకుంటది. వాడు తీసుకొని పోతాడు.
ఏమండి ఆడికి జుబ్బా అని కూడా తెలుస్తుందంటే లవర్లకి ఎన్ని జుబ్బాలు ఎత్తున్నాడో మీరు ఆలోచించండి.
అంత జ్ఞానోదయం లేకుండానే నేను ఇంత ఎత్తు పెరిగినా. అదండి, ఆవిడని నేను జాగ్రత్తగా చూసుకుంటా, జాగ్రత్తగా వీడియోలు చేస్తా, మంచి వీడియోలు చేస్తా, మంచిగా ముందుకు నడుస్తా.
నాకు హైదరాబాద్ నుంచి ఒక ఆవిడ ఫోన్ చేశారు. ఆవిడ్ని ఎంత ముదురు చెత్త ముదురు, దాన్ని అసలు మీరు మాస్టారు దాన్ని వేసేవలసిందండి, మీరు ఎందుకు వదిలేరు అని అంటే నేను అన్నాను ఒకసారి స్క్రీన్ షాట్ నాకు పంపండి అని. ఏమో ఎప్పుడుదో చూశానండి, ఇప్పుడేం పంపుతానండి అన్నారు. యథార్థం బాబా ముట్టుగా చెప్పారు ఆవిడ, హైదరాబాద్ ఆవిడ. దా
ఓకేనండి, బాయ్ అండి. నా మాటలు మీకు అర్థమైనాయి అని నేను అనుకుంటున్నా. ఒకవేళ అర్థం కాకపోతే నాకు కామెంట్ పెట్టండి, ఇంకొక వీడియోలో ఇంకా క్లారిటీ చెప్తా. కానీ ఆవిడ నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటుంది, ఆవిడకి నేను సపోర్ట్ చేస్తూనే ఉంటా. చిన్న చిన్న గొడవలు పెడుతుంటారు వాళ్ళు వీళ్ళు, ఆ గొడవలు కూడా రాకుండా ఆవిడ క్లారిటీ ఇచ్చినా కనుక నిన్ను నన్ను దూరం చేయాలని చూస్తున్నారు అని చెప్పిన, సరేనమ్మా సరేనమ్మా అన్నది.
అయ్య బాబు రామ్మ బస్సు దాటిపోతుంది.
ఆవిడకి ఎటువంటి హ్యాండ్ ఇవ్వను. నా కష్టం నేను పడుతున్నా, దయచేసి సపోర్ట్ చేయండి. ఓకేనా అండి? బాయ్ అండి. ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. బాయ్.
అది అక్కడ కొట్టే దెబ్బలకు మళ్ళీ లాస్ట్ని.